హాయ్, నమస్తే, welcome to our channel. ఈరోజు నా వీడియో ఏంటంటే, మా ఇంటికి మళ్ళీ కొన్ని కొత్త మొక్కలు వచ్చేసాయి. కొన్ని నా దగ్గర ఉన్నాయి, కాకపోతే ఇంకా కొన్ని నేను ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటున్నటువంటి మొక్కలు కూడా వచ్చినాయి. అందులో ఒకటి ఏంటంటే ఇది బ్లాక్ మనీ ప్లాంట్. అయితే ఇవి ఎక్కడి నుండి వచ్చినాయో ముందుగా చెప్పాలి మీకు. ఏంటంటే ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం మేము కాలనీలో ఉన్నప్పుడు మేమున్న క్వార్టర్లో ఆంటీ అంకుల్ వాళ్ళు ఉండేవాళ్ళు. రాజు కనకయ్య అంకులు, రాధా ఆంటీ. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు లేరు. వాళ్ళు అంకుల్ రిటైర్ అయ్యాక మేము ఆ క్వార్టర్లోకి వెళ్ళామన్నట్టు. అయితే అంకుల్ వాళ్ళ అబ్బాయి రాము, రామకృష్ణ, అక్క అక్క అని చాలా ప్రేమగా పిలుస్తుంటాడు. మన సొంత తమ్ముడి కంటే ఎక్కువగా పిలుస్తుంటాడు. అలాంటి తమ్ముడు నిన్న మేము అంటే తమ్ముడు అని చెప్పడమే కానీ వరుసకి ఏంటంటే ఆంటీ అంకులు నన్ను పెద్ద కోడలు అనేవాళ్ళు. మా వారిని పెద్ద కొడుకు, నన్ను పెద్ద కోడలు. అంటే లెక్కకి అంటే మరిది వరుస, కాకపోతే అక్క అనే పిలుస్తాడు. నేను కూడా రాము రాము అని పిలుస్తా. అయితే గోదావరిఖని నిన్న మేము మా ఇంటి చూడడానికి వెళ్తుంటే రాము కనిపించారు. ఇంకా అసలు ప్రామిస్ చేయించుకున్నారు, రావాలక్క తప్పకుండా, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మా కోసం కేటాయించండి, ఎన్ని సంవత్సరాలు అయింది అని ఒక్క తీరుగా అంటుంటే సరే అని వెళ్ళాము. వచ్చేటప్పుడు వస్తుంటే అయితే రాముకు తెలుసు, రాముకు కూడా చాలా మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్. ఆ అంకుల్కి అలాగే ఉండేది, బాగా మొక్కలు పెంచేవాళ్ళు ఆంటీ అంకులు. ఈ పిచ్చి నాకు కూడా ఉంది కదా, రోజు నా స్టేటస్ చూస్తుంటాడు. అయితే రాము వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కలు, ఇంకా కొన్ని సిమెంట్ కుండీలు, తను తయారు చేసిన కుండీలు చాలా తయారు చేశాడు. నేను అది చూపిస్తాను, పైన ఉన్నాయి అమ్మ కుండీలు, నిన్న నైటే పైకి వెళ్ళిపోయాయి, అవి చూపెడతా. నాకు గిఫ్ట్ కింద కుండీలు, ఈ ప్లాట్స్ అన్నీ ఇచ్చాడు. ఎంత ఎంత హ్యాపీ అనిపించింది అంటే నాకు ఇవన్నీ అసలు కొన్ని నా దగ్గర ఉన్నవైనా కూడా మళ్ళీ మళ్ళీ నాకు వచ్చాయి ఇవన్నీ. ఇదొకటి ఇంకా నేను రీపోర్ట్ చేయాలి. ఇవన్నీ తను ఇచ్చినాయి, రాము ఇచ్చిన మొక్కలే. ఇది మాత్రము కాలనీలో మేమున్నప్పటి మొక్క, దాదాపు దీని వయసు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుకుంటా. అంటే ఇంత చిన్నగా ఉంది ఏంటంటారా, పైన పెద్ద ఒక రెండు మీటర్ల పొడుగు కాండం వచ్చింది. దాన్ని నేను కట్ చేశాను, చిన్న చిన్న ముక్కల కింద చేసి కింద పెట్టాను. పై పార్ట్ మాత్రం ఇక్కడ ఈ కుండీలో నాటుకున్నాను. ఇవన్నీ రాము రామ్ దగ్గర నుండి తీసుకొచ్చినాయి సక్లెంట్స్ ఇవన్నీ కూడా రాము మా కోసం అన్నీ ప్యాక్ చేసి ఇచ్చాడు. చక్కగా ఈరోజు మార్నింగ్ మార్నింగ్ నేను ఇవన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ ఏ ప్లేస్లో ఏవి ఎక్కడ పెట్టాలా అని చూస్తున్నాను నేను. ఇది బ్రోకెన్ హార్ట్ ప్లాంట్. ఇవన్నీ మనీ ప్లాంట్కు సంబంధించినవే, కాకపోతే రకరకాల పేర్లు. ఇది మాత్రం నేను చూడలేదు, ఇది ఫస్ట్ టైం చూడడం. ఇది కేరళ నుండి తెచ్చుకున్నాడట రాము.
చిన్న కుండి అక్కడ నుండి తీసుకొచ్చింది, అందులో ఐదారు మొక్కలు ఉన్నాయి. అక్క మొత్తం తీసుకెళ్ళంటాడు. వద్దులే రాము, నీకు కూడా ఉండాలి కదా అని చెప్పి నాకు ఒక రెండు ఇవ్వమన్నా తన దగ్గర ఒక నాలుగు ఉంచేసి బలవంతంగా ఉంచుకున్నాడు. పాపం నాకే ఇవ్వాలని, ఉండని అక్క నీ దగ్గర ఉండని, నీ దగ్గర ఉంటే ఇంకా బాగుంటాయి అని పట్టుబట్టి మరీ ఇవన్నీ మొక్కలు ఇచ్చాడు. కాకపోతే మాకు ప్లేస్ లేదు అసలు. ఇంకా నాకు నచ్చినవన్నీ తీసుకోమంటున్నాడు. చాలా చాలా పార్ట్స్ ఉన్నాయి, ప్లాంట్స్ ఉన్నాయి, పాట్స్ ఉన్నాయి. కాకపోతే నాకు కార్లో ప్లేస్ లేదు, అందుకని కొన్ని సరిపుచ్చుకున్నాను. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా తెచ్చుకుంటా. రాము జాగ్రత్త, నీ దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నీ నేను తెచ్చుకుంటాను. అలా ఇలా కొలువు తీరిన మొక్కలు ఇవి నావి. ఓకే, నేను మీకు రామ్ చేసిన కుండీలు కూడా చూపెడతాను. ఆ క్లిప్ కూడా నేను తీస్తాను. తీసిన తర్వాత మీకు చూపెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.